చెప్తే నీకు సంతోషంగా ఉంటుంది అంతా నా కర్మ అర్థమైన వాడి దగ్గర తిక్కడే నాకు వస్తుంది ఇవన్నీ నా దగ్గర పెట్టుకోకు ఇలాంటి వాడికి లొంగుకోవాలని కాదు నేను అది మాకు తెలుసు కాస్త జరి కూర్చో ఇంకా జరి కూర్చోవాలంటే కింద కూర్చోవాలి ఆపుతావాసరం సారీ காசேபே போ அசிச்சுன்னா

తెలుస్తోంది నేనున్నాను కదా ఇక్కడ చేసుకోవాలా ఊరికి ఈ ఇంట్లో నాకు ఇచ్చిన రూమ్ ఇదే ఉదయాన్నే అక్కయ్య అతయ్య చెప్పారు నువ్వు ఏం చేసుకోవాలన్నా నీ రూమ్ లోనే చేసుకో మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు అని ఎక్కడికైనా కానీ ఇక్కడ మార్చుకోకూడదు నా పరువు తీకు ఇక్కడే మార్చుకుని తగ్గడు నేనే నువ్వు మొక్క నీళ్ళు పోతున్నా మరి దారి ఇప్పుడు ఉంది ఎలా నేనా! గొడవ పెట్టుకోకండితో పెట్టుకున్నాను అవును అన్నిటి నేను తప్పలించెం చేయగలను ఏం చేయకలేదు గొడవ పడ్డాని లేఖ నుంచి అయ్యే లేదు కాదు గుడ్డు లేదు ముందు జరుగు నేను వెళ్ళాలి చక్కడ గొడవ రా బాబునా చెప్పు ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేశాం ఐదో తారీఖు సబ్మిట్ చేయాలి ఒక వారంలో రిజల్ట్ వస్తుంది బెంగళూరులో ఎంఎన్సీకి అప్లై చేశాను తప్పకుండా జాబ్ వస్తుంది కార్తీక్ నువ్వేం చెప్తున్నా నాకు అర్థం కావలేదు నేనేం చేయాలో చెప్పి నీకు అర్థం కాదని నాకు తెలుసు ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేస్తున్నావు దానికి ఐదు వేల రూపాయలు కావాలి నువ్వు అరేంజ్ చేసే నా దగ్గర డబ్బు కొడుంది మీ కొరియర్ కంపెనీలో అడగచ్చు కదా అది నాకు తెలియదు అంటే వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నాను రెండు రోజుల్లో కట్టి తీరాలి నిన్నే నమ్ముకున్నాను అది నా మీ అర్జెన్సీకి నా దగ్గర డబ్బు లేదు నేను చీటీ కడుతున్నాను అది పాడుకోవాలంటే ఇంకా రెండు నెలలు పడుతుంది అక్కయ్య కావాలంటే నేను ఇస్తాను హలో నీ డబ్బుతో ప్రాజెక్ట్ వర్క్ ప్రారంభించి పాస్ అవాల్సిన అవసరం నాకు లేదు కట్టి నేను తీసుకు సరే ఓదరా నువ్వు చెప్తున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను తీసుకున్న డబ్బు మూడు మసాలు తిరిగి చేస్తాను కానీ ఒక కండిషన్ బ్యాంక్ వడ్డీ టూ పర్సెంట్ అంతకు మించి నేను ఇవ్వలేను దానికి ఒప్పుకుంటేనే ఇవ్వను లేదంటే వేరే చోట చూసుకుంటాను ఏమంటావు రెండు పర్సెంట్ వడ్డీ మాకినా ఓకే ఓకే నువ్వు చెప్తాను కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటాను సరే అయితే డబ్బు తెచ్చినా అది మా నువ్వు సిగరెట్ కొంటుంటే ఆ కొట్టు నేను చూసి నవ్వుతాడు మారే లేదు మామ ఒక రోజు సిగరెట్ కొన్నాను అది డబ్బులు లేవు అప్పు పెట్టాల్సిన పరిస్థితి అన్నా నీ ముఖం చూసి ఎక్కడికైనా వెళ్తే ఆ పని సక్సెస్ అవుతుందన్నా అని చెప్పాను ఆ రోజు నుంచి నన్ను చూస్తే చాలు పల్లెకి ఇస్తున్నాడు యా యా మీద పొచ్చి గారు ఎక్కడ పడతారై నీకేం కావాల చెప్పరా మా చాలా రోజులు అయిన మావా మంచి ఐటమ్స్ చెప్పు రాయి తినడానికి ఏం కావాలో చెప్పు ఆ నేషనం బాబు ఏదో చెప్పు అలా రెండు ఫ్రైడ్ రైస్ ఇవ్వండి ఫ్రైడ్ లేదు సార్ లేదు ఏం రైది మెను కార్డులో అన్ని ఐటమ్స్ ఉంటాయి అడిగితే విషా విషా నువ్వు జస్ట్ ఎస్కేప్ రావురా నువ్వు కనుక దాన్ని పెళ్లి చేసుకొని ఉండుంటే వాడి బదులు నువ్వు వాటిని మోస్తూ ఉండేవాడిగా అవును ఎస్కేప్ సరే పద మన ఇక్కడ నుంచి వెళ్ళి ఏదైనా కాకా హోటల్ భోజనం చేద్దాం సార్ ఈ బండిలో రిపేర్ చేయడానికి ఏమి మిగలేదు సార్ అన్ని పోయాయి అయితే బండి మార్చండి లేదా నన్ను మార్చేయండి ఈసారికి ఏదో వచ్చేసి బండిలు బాగు చేయండి సరే నా నైపుణ్యాన్ని దీని మీద చూపించి రిపేర్ చేసి ఇవ్వడానికి ప్రయత్నిస్తాను వచ్చి తీసుకెళ్ళండి సార్ వెళ్ళండి సార్ రూపాయలు

கொஞ்சம் மத்திய தீட்டு பிளஸ் பிடிக்கோ అది చెప్తారుగా చెప్పకూడదా అయ్యో ఇప్పుడేదో తాతయ్య కన్ను కండలు తీసుకొచ్చారు ఆయన అన్ని అనుభవించేసి టైంలోనే వెళ్ళారు ఏంట ఏం లేదు బాబాయ్ పిన్ని పిల్లలు అంతా ఇక్కడ పడుకుంటారు మనం హాల్లో పడుకుందాం కార్తీక్ ని పైకి వెళ్ళి పడుకోమను బాబాయ్ త్వరగా రం కాల్ చేసి సరే అత్యా అను కాల్ చేస్తాం మిద్దె పైకి వెళ్ళండి పెద్ద కర్మ ఇప్పుడు అనేది నేను లెటర్ రాస్తాను వదిన ఇంకా బయలుదేరలేదా నిన్నే అడిగాను బయలుదేరలేదా అని నేను ఎక్కడికి ఎక్కడికైనా పో అది నీ ఇష్టం కానీ ఇక్కడ ఉండకూడదు నేను అనేది తెలుగులోనేగా చెప్పాను నీకు ఇంట్లో స్థానం లేదు నిన్న నిన్ను నీ పెండాన్ని ఇంట్లో ఉండనిచ్చానంటే పెద్ద ఆయన వచ్చారని చావుకి వచ్చినప్పుడు వెళ్ళిపోయారు నువ్వు బయలుదేరలేదా అని అడిగాను అర్థమైందా గౌరవం నేను నీకేం చెప్పారు నువ్వు నీ పెళ్ళాన్ని చూడు తనతో మాట్లాడు కానీ ఇక్కడికి తీసుకురావద్దు వాళ్ళ నాన్నే తీసుకొచ్చి రావాలని చెప్పానుగా నా మాట అనుకుండా నీకు తీసుకొచ్చావు మన కుటుంబ గౌరవం ఏం కావాలి బయలుదేరు బయలుదేరు ఇప్పుడు ఏం జరిగిందని నేనేం తప్పు చేశాను నా భయపను తీసుకురావడం తప్ప పద్ధతి ప్రకారం చెప్పి ఉంటే నువ్వు తీసుకురావడంలో తప్పలేదు వాళ్ళ నాన్న గొడవ పెట్టుకుని తీసుకెళ్ళాడు వాడే తీసుకొచ్చి వదాలి నాన్న భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి ఇద్దరు అయి వచ్చేసాం కదా దీన్ని ఎందుకు రాద్ధాంతం చేస్తాం రే నాకే పాఠాలు చెప్తున్నావా ఇలా చూడు చివరిసారిగా చెప్తున్నాను నువ్వు ఇంట్లో ఉండాలంటే ఉండొచ్చు కానీ తను ఇంట్లో ఉండకూడదు వాళ్ళ నాన్న రావాలి వాళ్ళ నాన్న వచ్చి క్షమాపణ అడిగితేనే ఉండనిస్తాను నేను చివరిసారిగా చెప్తున్నాను నా వైఫ్ నాతోనే ఉంటుంది దాన్ని ఒంటరిగా వదిలిపెట్టినా అయితే నువ్వు నీ పేద బయటికి వెళ్ళండి వీల్లేదు మేము వెళ్ళాం వెళ్లేదంటే నీ పెట్టే తీసుకెళ్ళి బయట ఒకలా చేస్తే కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది ఏంటి బెదిరిస్తున్నావా బెదిరించట్లేదు న్యాయం చెప్తున్నాను ఏ ఉద్దేశంతో బయటకు వెళ్ళమంటున్నావు నీ ఇల్లు ఎవరి పేరునుంది ఈ రోజు వరకు తాతయ్య పేరునుంది నన్ను బయటకు వెళ్ళమంటే నీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది ఆ తర్వాత నీకే తలవంపలు నా దగ్గరే చట్టం మాట్లాడుతున్నావా సరేరా ఇది నీ తాతయ్యలే కావచ్చు కానీ ఈ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు నేను కష్టపడి సంపాదించినవి నువ్వు ఇక్కడే ఉండు కానీ ఏ వస్తువు వాడడానికి వీల్లేదు ఇప్పుడు చెప్పవే ఇది న్యాయం ఇకపోయి ఇంట్లో ఏ వస్తువునైనా ముట్టుకుంటే అప్పుడు అడుగు ఎందుకండి మావిదో గొడవ పెట్టుకున్నాను నేను ఇక్కడ గొడవ పెట్టుకున్నాను కావాలని ఆయన పెట్టుకున్నాడు వద్దండి మనం ఇక్కడ ఉండొద్దు వేరేక్కడికైనా వెళ్ళిపోదు ఏ మనం ఎందుకు మన హక్కును వదులుకోవాలి అది కాక ప్రాక్టికల్ గా ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు బయటికి వెళ్ళి మనం ఎక్కడైనా ఉండగలం ఏదో విధంగా అడ్జస్ట్ అయిపోద్దాం ¿Está నమస్కారం సార్ సార్ నాకు కొంచెం డబ్బు కావాలి సారీ బాబు మన కంపెనీలో ఎవరికి అడ్వాన్స్ ఇవ్వరు రెండు రోజులు ఆగేవనుకో నీకు రావాల్సిన కమిషన్ మీకు వచ్చేస్తుంది ప్లీజ్ సార్ నాకు కొంచెం అర్జెంట్ గా కావాలి ఐఎం సారీ కంపెనీ నుంచి అగ్నిస్ట్ గా నేను ఫోన్ నా కొద్దని చెప్పు బంగారు నేను తర్వాత తాకుతాను హలో మామ కార్తీక్ మాట్లాడుతున్నాను ఏంట్రా ఏదైనా హెల్ప్ కావాలా అవునా మావా నాకు అర్జెంట్ గా ఐదు వేల రూపాయలు డబ్బు కావాలి ఓకే మామా రేపు అరేం చేస్తానరా లేదురా మామ నేను రేపటి వరకు వెయిట్ చేయలేను నాకు ఈ రోజే అవసరం వచ్చి పడింది అవును చలో ఉన్నాడా ఇప్పుడే కొత్తగా పెళ్ళింది కదరా పెళ్ళంతా వెళ్ళిన బయట పోయిట్టాడు హాస్టల్లో ఎవరున్నారు అందరూ వెకేట్ వెళ్ళిపోయారా సరే రా అట్లీస్ట్ రేపైనా మిస్ చేయకుండా అరేంజ్ చేయరా తప్పకుండా మావా అరేంజ్ చేస్తాను ఓకేనా ఓకేరా థాంక్స్ ఓకే ఇదిగోండి నేను గెలి అయినా తినమా నా చిన్న హెల్ప్ చేస్తారా ఏంటమ్మా నేను బాత్రూమ్కి వెళ్ళాలి ఏ వెళ్ళచ్చుగా అది మా ఏమైనా అంటారని భయంగా ఉంది ఆయన్ని పట్టించుకోకు నువ్వు రామా మనిషి అడిగినా కొంచెం కూడా ఇంక జ్ఞానం లేదు చేయాలకుందంటే చెప్పి రేణి పిల్లలు పేట తలుపుకుంటున్నారు ఏమంది నేను ఇంట్లో వాళ్ళు ఎవరన్నారా చెప్పుమా ఏమైంది ముందు ఓ ఇల్లు చూడండి మన్న వెంటనే అక్కడికి వెళ్ళిపోదాం తప్పకుండా వెళ్దాం కానీ దానికి ముందు నేను ఎవరు ఏమన్నారో చెప్పి ఏదైనా అన్నా కూడా పర్వాలేదు కానీ కానీ ఏమైంది చెప్పు ఇంకొక చూ కూడా నేను ఇంట్లో ఉండలేను ఏం జరిగిందో చుట్టావా లేదా ఏం జరగాలి ఉంటుంది ఇంట్లో కాలేదు కూడా పర్మిషన్ అడిగి వెళ్ళాల్సి వస్తుంది ఈ ఒక్కరోజు ఓటుపట్టాం నేను డబ్బు అరేంజ్ చేశాను కావాల్సిన అన్నీ కొనుక్కున్నా వెళ్ళి మా కడుకోంచేద్దాం నాకేం వద్దు

గుట్టున ఇవి ఇది దౌడడానికి ఎంత కష్టపడానో తెలుసా ఏంటా కష్టం పెళ్ళాని సక్రమంగా చూసుకునేది ని వెదవి చెవనవే జై కూసవు నేను తిరుకందరికి కారణం ఎవరు నాకు మా నానికి ఏమైనా గొడవ ఈ దంత నీవలకేదే ఆ రోజు మీ నాన్న పెళ్ళో గారి తోకరించుకుంటూ వెళ్ళావు ను అసలు మా నాన్న గురించి పట్టించుకున్నావా అందుకే అనుకు ను వటే ఇష్టం లేదు నేను ఇష్టపడి వెళ్ళాను నీ టార్చ్ని తట్టుకోలేక కదా వెళ్ళాను అంతా నా తల్లాత ఇలాంటి చేతిని వడికి పెళ్ళానయ్యాను కొంచెం కూడా ఇంక తినేది రాక్షస కుటుంబాల పట్టాను మా కుటుంబం నుంచి మాట్లాడతావా మా కుటుంబం నుంచి మాట్లాడుతున్నాం హాయిగా ఉన్నాను ఈ రోజైతే పోయింది నేను ఏ మీ కిందరికి నా విలువ తెలుస్తుంది ఇది ఉదయం మీ తమ్ముడు మమ్మతో గొడవపడి వెళ్ళిన వాడు ఎంతవరకు రాలేదు మధ్యాహ్నం పోల్చినాను కూడా రాలేదు లో ఉమ్మ ఏడుస్తుందండి మీరు వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ కు ఫోన్ చేస్తారు అనుకోండి వాళ్ళ మధ్య గొడవ ఎందుకొచ్చు అసలు